ఏమైనా చెప్పారండి?
ఏం ఇబ్బందులు ఏం లేవు.
మీ మీతో ఏం చెప్పారు సార్? అంటే మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
అదే చెప్పారు కదా, ఈ కేసుకి సంబంధించినవి కాకుండా ఏవేవో వేరే వేరే అడి- అడిగారని చెప్పారు అంతే.
మీరు ఎలా వెళ్ళబోతున్నారు?
మేడం అంటే మేడం ఇప్పుడు ఈ కేసు ఉన్నప్పటికీ కూడా అనేక వేరే కేసులు కూడా వంశీ గారి మీద నమోదు చేస్తున్న పరిస్థితి ఉంది.
మీరు చెప్తారు చూడండి, అది అది నాకు తెలుసు, నాకు నా కేసు గురించి అంత ఐడియా లేదు.
ఓకే
లాయర్ గారు
అన్న కొంచెం ముందుకు వచ్చాను అన్న, కొంచెం ముందుకు వచ్చాను మీరు అన్న, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి.
వంశీ గారు వరుసగా ఐదు కేసులు నమోదు చేశారు వల్లభనేని వంశీ గారి మీద. ఒకదాని తర్వాత ఒకటి. ఈ కేసులకు సంబంధించి ఎట్లా చూడాలి, ఏం చెప్తారు?
మేడం మేడం
అంటే వల్లభనేని వంశీ గారిని మేము మొదటి నుంచి చెప్తుందే కదా, ఏ కేసుల్లో కూడా ఏ కేసుల్లో కూడా నిజాలేం లేవు.
అన్నా సుధీర్ అన్న కొంచెం లోగో పైకి పెట్టు, పైకి పెట్టు సుధీర్ అన్న, కొంచెం ఎదరదు మన లోగో కనపడుతుంది
ఎలా అయినా వంశీ గారిని కొంతకాలం అయినా జైల్లో బంధించాలన్న ప్రయత్నమే తప్ప ఇంకేం కాదు.
మాట్లాడక మాట్లాడకు.
అంటే ఎలా ముందుకు వెళ్తారు సార్ ఇప్పుడు నెక్స్ట్? మీకు బెయిల్ ఆల్రెడీ వేసినట్టున్నారు.
ఇవన్నీ ఈ ఒక దాంట్లో బెయిల్ వేసాం. ఇప్పటికి ఎన్ని కేసులు కట్టారో తెలియదు. పది అంటున్నారు, ఎనిమిది అంటున్నారు, తొమ్మిది అంటున్నారు, పదకొండు అంటున్నారు. వాడి ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చిన సెక్షన్స్ నంబర్స్ చెప్తున్నారు. ఇవన్నీ ఫుల్ ఫైనలైజ్ వాళ్ళు అవన్నీ ఒకటి ఒకటి సమాచారం తీసుకుంటున్నాం. అన్ని కలిపి we can challenge, we can almost all ఇవన్నీ కూడా రేపు కోర్టులో నిలబడేవి కాదు. ఇప్పుడు సత్యవర్ధనం ఎలా అయితే సత్యం ఏసీబీ కోర్టులో చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు ఆ పార్టీ ఆఫీసులో తొలగిపోయిందో, భవిష్యత్తులో కూడా అన్నీ అలాగే జరుగుతాయి.
Okay, thank you
చూడ్డానికి is is the way to behave.
వదిలేరు, కొద్దిగా వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి.
మేమందరం బ్రీఫ్ లో ఉన్నామమ్మా, ఊరికే పిల్లల్ని యూజ్ చేయొద్దండి ఇక్కడ దయచేసి.
అన్నా అన్న అన్న కేబుల్ కేబుల్
ఏం కావాలి మీకు అడగండి.
ఏం సార్ ఏం మాట్లాడారు? త్రీ డేస్ కస్టడీలో ఇబ్బంది పెట్టారని సార్ అక్కడ చెప్పినట్టు తెలుస్తుంది.
అంటే కేసుకు సంబంధించిన సంబంధం లేనివన్నీ అడిగారని చెప్పారు. అండ్ ఆల్సో కన్ఫైన్మెంట్లో ఉంచారు అలోన్గా. సో I నాకు ఎవరు అసిస్ట్ చేయట్లేదు నాకు సీజర్స్ వచ్చినప్పుడు, కాబట్టి నన్ను అందరితో నలుగురు ఐదుగురితో కలిపి వేయండి, ఇట్లా కన్ఫైన్మెంట్ సెల్ పనిష్మెంట్ లాగా వేయొద్దు అని అడిగారు, రిక్వెస్ట్ పెట్టారు.
పైకి లేపు.
ఆయన ఓకే అన్నారు. అంటే ఆయన టెంపరీగా వచ్చారంట, పర్మనెంట్ వాళ్ళు ఎవరో లేరంట ఈరోజు. సో ఆ జడ్జి గారు ఏం చెప్పారంటే, ఈ రోజు ఈ రోజుకి నేను అసిస్ట్ చేయడానికి పెడతాను, తర్వాత మీరు పిటిషన్ వేసుకొని పర్మనెంట్గా సాల్వ్ చేసుకోండి, మీ సో that మీకు ఎవరైనా ఒకళ్ళు తోడు ఉండేటట్టుగా అని చెప్పారు.
మేడం అంటే ఆస్తమా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నామని చెప్పారని అన్నారు.
ఓకే అండి సార్, మీతో ఏం ఏదో హెల్త్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్.
చెప్పారు సార్, చెప్పారు కాబట్టి జడ్జి గారు ఓకే అన్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే అలోన్గా ఉన్నప్పుడు ఆస్తమా వచ్చి కాఫ్ వచ్చి తనకి సీజర్స్ వస్తుంది. కన్ అంటే ట్వంటీ టూ అవర్స్ కన్ఫైన్మెంట్లో పెడుతున్నారు.
బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం.
మూమెంట్ ఇచ్చే బస్సు.
చెప్తాను చెప్తాను ట్రాఫిక్.
చిరు జాగ్రత్త.
రేపు వస్తాను.
సరే.